Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక ఆరాధన గీతం పాడుకుందాము. యుద్ధంబునాది నిలుచుండి చూడుడి నేనిచ్చు రక్షణను. యుద్ధంబునాది నిలుచుండి చూడుడి నేనిచ్చు రక్షణను అని ప్రభు నీవు పోరాడితివి మా పక్షమందు నీవే అని ప్రభు నీవు పోరాడితివి మా పక్షమందు నీవే. జయశీలుడావాగు ఓ మా ప్రభువా జయగీతములు పాడెదం. జయశీలుడావాగు ఓ మా ప్రభువా జయగీతములు పాడెదం. జయగీతములు పాడెదం. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం మూడవ వచనం. రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. ప్రభునందు ప్రియా దేవుని జనాంగమా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. శుభోదయం. ఈ వాక్యము యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలుల కొరకై ఏర్పరచుకున్న అన్య రాజైన పారసీక దేశపు రాజు కోరెషును గురించి నూట నలభై సంవత్సరములకు ముందే తెలియజేయడం జరిగింది, అనగా ప్రవచించడం జరిగింది. అది అక్షరాలా నెరవేరడం చరిత్రలో ఒక అద్భుతం. ఇశ్రాయేలు ప్రజల పక్షాన నిలుచున్న కోరెషును దేవుడు బలపరిచి మాదీయులను, లూదీయులను, బబులోనీయులను ఓడించి వారి నిధులు అతని సొత్తు అవుతాయని, అవి అప్పటి వరకు లోకానికి కనబడని సొత్తు, దానిని ఈ విధంగా వర్ణించాడు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులు అని అంటాడు. కనుక కోరెషు అదేవిధంగా సమీపంలో ఉన్నటువంటి శత్రు దేశాలని జయించాడు. జయించడానికి దేవుడు తోడుగా ఉన్నాడు. అపరిమితమైనటువంటి నిధులన్నీ కూడా తన సొత్తు అయినాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా దేవుని ప్రజల పక్షాన నిలవబడిన ఏ రాజైనా, ఏ పరిపాలకుడైనా, ఏ వ్యక్తి అయినా తప్పనిసరిగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? ఆయనకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదని వాక్యంలో తెలియజేయబడింది కదా. ఇది సత్యము, ఇది నిజము. అందుకే దేవుని పనికి, సృష్టికర్తకు ఎవరు ఎదురెళ్ళినా వారు మషై మాడిపోతారు. ఈ సామెత మనము చెప్పుకోవచ్చు. ములుకోల ముళ్ళుకు ఎదురు తన్నితే తన్నిన వాని పరిస్థితి ఏమిటి? ములుకోలకు నొప్పి అవుతుందా? తన్నినోనికి నొప్పి అవుతుందా? ఈనాడు క్రైస్తవ్యముని ఆపాలని ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇంకా రకరకాలైనటువంటి క్రైస్తవ వ్యతిరేకుల సమూహాలు క్రైస్తవుల్ని హింస పెట్టాలని, క్రైస్తవ్యాన్ని ఆపాలని, ప్రభు పనిని నిలిపివేయాలని, చట్టాలు చేయాలని, ఆ విధంగా క్రైస్తవాన్ని భారతదేశంలో ఆపివేయాలని చూస్తూ ఉన్నారు. కానీ దేవుడి ప్రజలకు విరోధంగా ఎవరైనా నిలబడితే అది దుస్సాధ్యమే, దుస్సాహసమే. ఆర్య సమాజ భక్తులిప్పుడు అపగజూతురే క్రైస్తవంబునన్, ఆర్య సమాజ భక్తులిప్పుడు అపగజూతురు క్రైస్తవంబునన్, సూర్యుని గంప క్రింద నపజూచుట వ్యర్థము దండనర్హమౌ, సూర్యుని గంప కింద నపజూచుట వ్యర్థము దండనర్హమౌ అన్నాడు ఒక కవి. కనుక ఎవరు దేవుని శక్తికి ఎదురు నిల్చోలేరు అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఘటనలు చరిత్రలో ఉండిపోయినాయి. నెబుకద్నెజర్నే గడ్డి మేపించాడు దేవుడు. కనుక ఈనాడు క్రైస్తవ్యానికి అడ్డుగా ఉన్నది ఏదైనా సరే గడ్డిపోచలా ఎగిరిపోతుంది. కనుక మనము దేవునికి నమ్మకంగా, దేవుని బిడ్డలంగా ఈ లోకంలో ఆయన పనిలో, ఆయన తోటలో, ఆయన చేలో పనిచేసే కార్మికులంగా పనిచేయడానికి మనం ముందుకు సాగి వెళ్ళినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనకు జయము, దేవునికి విజయము, ఆయనకు మహిమ. ఆ విధంగా దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన నీ వాక్యాన్ని బట్టి వందనాలు. ఆనాడు ఈనాడు ఎప్పుడైనా నీ బిడ్డలకు నువ్వు తోడుగా ఉంటావు. ఆపదలు వచ్చినప్పుడు ఎవరినైనా నువ్వు వాడుకుంటావు తండ్రి. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు. మేము నీలో తండ్రి ఈ లోకంలో నీ కొరకు సాగిపోతుండగా నీవు మాకు రక్షణ దయచేయమని తండ్రి, నీ దూతలు మా చుట్టూ కావలించుమని, శత్రువు పని నాయన మరి తుత్తునియలు చేయమని, ఈ దినమంతా మీ కృపలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని భద్రపరిచి కాపాడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord.